Andhra Pradesh రాజధాని అమరావతికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అమరావతికి 4,285 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాజధాని పనుల కోసం ఈ నిధులను విడుదల చేసినట్టు పేర్కొంది. అమరావతి నిర్మాణం తొలి దశ కింద 4,285 కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. ప్రపంచ బ్యాంకు రుణంలో భాగంగా ఈ నిధులను విడుదల చేశారు. అమరావతి పనుల శ్రీకారానికి ప్రధాని మోదీ రాకపై చర్చ జరుగుతున్న ఈ సమయంలో నిధుల విడుదల కావడం గమనార్హం. రైట్, అమరావతికి కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేసి గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధాని మోదీ అమరావతిని సందర్శిస్తారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ నిధులు విడుదల కావడం గమనించాల్సిన విషయం. దీనిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శ్రీనివాస్,
ప్రభుత్వం నుంచి మరొక శుభవార్త చెప్పుకోవచ్చు. దాదాపు కేంద్ర ప్రభుత్వం అమరావతి రాజధానికి సంబంధించి కూడా దాదాపు 4,285 కోట్లు నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణం కోసం ప్రత్యేకంగా నిధులు విడుదల చేసింది. అయితే ఇప్పటికే అటు వరల్డ్ బ్యాంకు నుంచి అలాగే హడ్కో నుంచి కూడా దాదాపు 30,000 కోట్లకు పైగా నిధులు సమకూరాయి. దీంతో ఇప్పుడు మళ్ళీ ఈ నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రత్యేకంగా రాజధాని నిర్మాణం కోసం అంటే విభజన చట్టం హామీ ప్రకారం కూడా ఏదైతే ఉందో దాని ప్రకారం దాదాపు 4,285 కోట్ల రూపాయలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు విడుదల చేసింది. దీంతో రాజధాని నిర్మాణ పనులు మరింత ఊపందుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రాజధాని నిర్మాణంలో భాగంగా ఇప్పటికే ప్రపంచ బ్యాంకు రుణంతో పాటు అలాగే హడ్కో నిధులు విడుదలయ్యాయి. అమరావతి పనులు త్వరలో ప్రధాని చేతుల మీదుగా అతని చేతుల మీద శంకుస్థాపన చేపించి మరోసారి ఆ పనులు స్పీడప్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ప్రధాని రాష్ట్రానికి వచ్చే నేపథ్యంలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు ఈ ఏప్రిల్ మాసంలో 2 వారం లేదా 3 వారంలో ప్రధాని అమరావతి రాజధానికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా దాదాపు 4,200 కోట్ల నిధులు విడుదల కావడంతో కూడా ప్రభుత్వం హర్షం వ్యక్తం చేస్తుంది. త్వరలో రాజధాని పనులకు సంబంధించి కూడా ఇప్పటికే సిఆర్డీ అథారిటీ అన్ని పనులకు టెండర్లు ఖరారు చేసింది. దాదాపు 70 పనులకు సంబంధించి కూడా దాదాపు 30,000 కోట్లతో కూడా పనులు చేపట్టబోతుంది. దీనికి సంబంధించి కూడా త్వరలో పనులు పెద్ద ఎత్తున ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర సహాయంపై కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. Murthy.
thank you Srinivas, thanks for update.